Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరో అల్పపీడనం అయితే ఏర్పడింది. ఈ అల్పపీడనం కారణంగా ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే అక్కడక్కడ మనకు మోస్తారు వర్షాలు అనేది ఉంటాయని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అయితే ఏ ఏ జిల్లాల్లో ఉంటాయి, అసలు ఈ అల్పపీడనం ఎక్కడి నుండి ఏర్పడింది, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్లు చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీలో అయితే మరోసారి మనకు వర్షాలు అనేది కురిసే అవకాశం అయితే ఉంది. ఎప్పుడు అని చూసుకున్నట్లయితే ఇక మనకు శ్రీలంక మీద ఉన్నటువంటి అల్పపీడనం ప్రభావంతో శ్రీలంకలో మనకు మరొక అల్పపీడనం అయితే ఏర్పడింది. సో ఈ అల్పపీడనం ప్రభావంతో మనకి ఏంటంటే ఏపీ వైపుగా ఈ ఎఫెక్ట్ అనేది ఉండబోతుంది. ఏపీ వైపుగా అంటే ముఖ్యంగా మనకు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే చిత్తూరు జిల్లా, ప్రకాశం జిల్లాల్లో ఈ ఎఫెక్ట్ అనేది ఉండబోతుంది. సో ఆ జిల్లాల్లో ఏంటంటే ఒకటి రెండు చోట్ల కానివచ్చు, మరికొన్ని ప్లేసెస్లో ఏంటంటే చెదురు మదురు జల్లులు అనేది కురుస్తాయి. అలాగే వాతావరణం కూడా క్లౌడీగా ఉంటుంది, ఎండ లేకుండా. సో క్లౌడీగా ఉండి సో మనకు గాలులు అనేది చల్లటి గాలులు అయితే వీస్తాయి. ఇప్పుడు రీసెంట్గా మనకి ఏంటంటే నైట్ మనకు చలి అనేది వస్తుంది కాబట్టి సో మనకు ఈ చలితో పాటు ఈ గాలి అనేది ఉంటుంది కాబట్టి ఈ గాలుల ద్వారా మరింత చలి అనేది పెరిగే అవకాశం అయితే ఉంది. ఉష్ణోగ్రతలు పడిపోయే అవకాశం కూడా అయితే ఉంది. సో మనకు ఈ ఈ అల్పపీడనం తర్వాత ఇక మనకు వర్షాలు అనేవి ఆల్మోస్ట్ ఉండకపోవచ్చు. ఇదే మేబీ లాస్ట్ అల్పపీడనం అయితే కావచ్చు. సో మనకి ఏంటంటే మనకు ఎక్కువ మోస్తారు భారీ వర్షాలు అనేవి మనకు శ్రీలంక బార్డర్లో, సో అక్కడ తమిళనాడు బార్డర్లో, సో ఈ విధంగా అయితే మనకు అవకాశం అయితే ఉంది. మిగిలిన ప్లేసెస్లో ఏదైతే మన యొక్క ఏపీలో కూడా మనకు ఆల్మోస్ట్ అయితే వర్షాలు అనేది చాలా వరకు తక్కువగా మోస్తారు వర్షాలు అనేది కురిసే అవకాశం అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.